హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బెటర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఎలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీడియో మాకు పెట్టే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డంగా తిప్పి 2 నిమిషాలు వీడియో అనేది అయితే ఫుల్గా తీసి మాకు పెట్టారంటే కనుక మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే దాని అడ్రస్, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక అన్నీ మాకు క్లియరిటీగా చెప్పారంటే కనుక మేము అనేది అయితే వీడియోలో చెప్పడానికి అయితే ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం వచ్చేసి 130 పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఇది లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క దాన్ని 30 కేజీల నుంచి 40 కేజీల బరువుతో అయితే ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. అలాగే అన్న వాళ్ళకి తెలిసిన లైవ్ రేట్ గురించి కూడా చెప్పారు. రేట్ వచ్చేటప్పటికైతే 450 అంట కేజీ వచ్చేసి. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ చూసుకోండి, మొత్తం వచ్చేసి 130 అయితే ఉన్నాయన్నమాట. అలాగే లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి అయితే 30 కేజీల నుంచి 40 కేజీలు బరువుతో అయితే ఉన్నాయి. అలాగే లైవ్ రేట్ గురించి కూడా ఆయన చెప్పారు. రేట్ వచ్చేటప్పటికేమో 450 అయితే చెప్తున్నారనమాట కేజీ వచ్చేసి. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, దీని లొకేషన్ వచ్చేసి అయితే మేము స్క్రీన్ పైన అయితే ఇచ్చాం అనమాట. మీరైతే చూసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. తన నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి అయితే పొట్టేళ్ళు, మేక పోతులు కూడా ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, బేరం విషయానికి వస్తే మాకేం చెప్పలేదు అనమాట. మీరు బేరం ఆడాలి అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుంది, దానికైతే మీరు కాల్ చేసి అయితే బేరం ఆడుకోవచ్చు ఫ్రెండ్స్.